ఉయ్యాలగను ఊపుచుంటివి కదా జగమంతయు నీవు లీలగా. డబ్బు ప్రపంచాన్ని పరిపాలిస్తోంది, ఉయ్యాలలా ఊపుతోంది. నిన్నటి కోటీశ్వరుడు ఇవాళ కూటిక లేనివాడు అవుతాడు, ఇవాళ కూటిక లేనివాడు రేపు కోటీశ్వరుడు అవుతాడు. నిన్నటి వరకు అధికారంలో ఉండేవాళ్ళు దిగిపోయారు, ఇక రారేమో అనుకున్న వాళ్ళు పైకి వచ్చారు. నమశివాయ. ఇంతకంటే భగవల్లీలకు ఉదాహరణ వేరే ఏమి అక్కర్లా, ఇంతకంటే ఉదాహరణ వేరే ఏమి అక్కర్లా. చిత్తశుద్ధి ఉంటేనే భగవంతుడు కాపాడతాడు అనడానికి నేను దేవాలయంలో కూడా నిర్మోహమాటంగా రాజకీయంలో చెబుతున్నా, చిత్తశుద్ధితో నాకు ఇచ్చిన సీట్లు చాలు, వాటిలో గెలిస్తే చాలు అన్న పవన్ కళ్యాణ్ ఇరవై మూడు చోట్ల నెగ్గాడు, ఇరవై మూడు చోట్ల నెగ్గాడు. భగవంతుడు ఆశీర్వచనం అతనికి, అతని పార్టీకి, ఆంధ్రప్రదేశానికి సంపూర్ణంగా లభించాలని నేను కోరుకుంటున్నాను. నాకు పార్టీలు పక్షపాతాలు లేవు, నేను ధర్మ పక్షపాతి. ఎవడు ఒప్పుకోడు ఇరవై ఒక్క సీట్లకి, అంత ఇమేజ్ ఉన్నవాడు. అక్కర్లేదు మాకు పొత్తు ప్రధానం, ముందు గెలవడం ప్రధానం, అది కూడా ప్రజల కోసం అంతే. ఖచ్చితంగా వచ్చేసేయి. ఇవాళ అతనికి ప్రాధాన్యం ఉంటుందని వేరే చెప్పక్కర్లా, లేకపోతే ఉండదు ఏది కూడా. ఎలా వస్తుంది మనకి ప్రాధాన్యం? చిత్తశుద్ధి కారణంగా వస్తుంది, భగవంతుడి యందు అచంచలమైన విశ్వాసం కారణంగా వస్తుంది. అంచేతన డబ్బును కానీ అధికారాన్ని కానీ దేన్ని కానీ నమ్ముకోవడానికి వీల్లేదు. అది ఉయ్యాల్లా ఊపేస్తూ ఉంటుంది ఎప్పుడు. అధికారం ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది, డబ్బు ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. ఇదంతా చేసేది భగవంతుడే. ఆయన ఏమీ చేయడు. ఆయన అనంతశయనం అయ్యంగార్ సుఖంగా ఆదిశేషుడి మీద పడుకుంటాడు. లక్ష్మీదేవి ఇంకో పని అప్పగించాడు, చూసుకోమన్నాడు. భూదేవికి ఇంకో పని అప్పగించాడు, నువ్వు గుండ్రంగా తిరుగుతూ ఉంటావు కదా, వాడికి కిందికి దింపే వీడిని పైకి లేపే అన్నాడు. అది ఆవిడ చేస్తుంది. డబ్బు సంగతి ఈవిడికి అప్పగించాడు, నువ్వు డబ్బులు ఇస్తూ ఉంటావు కదా, వాడిని కోటీశ్వరుని చేసి వీడిని కూటికి లేని వాడిని చేసి ఇద్దరికి తెలిసి వస్తుంది ఒకసారి అన్నాడు. ఇదే భగవంతుడి యొక్క లీల. ఇది కేవలం ఏదో మన భక్తి వల్ల వచ్చేస్తుంది అనుకోవడం పొరపాటు. మన జీవితాలు ఎలా ఉన్నాయో కూడా చూసుకోవాలి మనం. సంతృప్తిగా ఉన్నామా లేదా? సంతృప్తి మనస్సులో ఉంటే అంతకు మించిన సంపద లేదు.